Janasena party Yemmiganur incharge Shrimati Rekha Goud గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారాజులు, ఎంతో అనుభవం ఉన్నటువంటి 7 పార్లమెంట్ల నాయకులు మరియు పార్లమెంట్ నాయకులు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జన సైనికులు, అలాగే టీడీపీ కార్యకర్తలు, మహిళలు, వీర మహిళలు అందరికీ కూడా పేరు పేరున సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నాను. ఈ సభ చూస్తుంటే రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడటానికి ఎక్కడా కూడా డౌట్ కూడా కనిపించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి మరోసారి ఈ తుగ్లక్ పాలనకి చరమగీతం పాడాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టీడీపీ జనసేన ప్రభుత్వం స్థాపించి తీరాలి. మన బ్రతుకులు, భవిష్యత్తు, మన భవిష్యత్తుని మంచి బాట వేసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో పోరాడి తీరాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.